ఎందరో రాక్ష ఎందరో మహర్షుల్ని బాధలు పెట్టావు, ఎందరో స్త్రీలని అపహరించావు. ఋషీణాం దేవతానాంచ గంధర్వాప్సరసాం తథా నాగానామధ యక్షాణాం రాజ్ఞాం చ రజనీచర యచ్చ పాపం కృతం మోహాదబలిస్తేన రాక్షస నూనమద్య గతో దర్పః స్వయంభూ స్వయంభూ వరదానజః యస్య దండధరస్తస్తేహం దారాహరణ కర్షితః. ఇంతకు ముందు ఎందరో ఋషుల్ని ఇబ్బంది పెట్టి యజ్ఞ యాగాది క్రతువుల్ని ధ్వంసం చేసి స్త్రీలని అపహరించినటువంటి నువ్వు చేసినటువంటి పాపానికి దండన విధించడానికి నా భార్యని కూడా అపహరించావు కనుక నీ యందు దోషమున్నది కనుక నిన్ను నేను సంహరించవచ్చు కనుక ఇవాళ లంకాపట్టణానికి వచ్చాను. మొనగాడివైతే లంకాపట్టణంలోంచి బయటికి రా, నీ అంతేమిటో చూస్తాను. ఏ దేవర్షుల్ని, ఏ రాజర్షుల్ని, ఏ ఋషుల్ని నిష్కారణంగా వధించి పంపించావో ఆ మార్గంలో నిన్ను పంపిస్తాను, వాళ్ళని నువ్వు కలుసుకుంటావు రావణ, అంతఃపురం విడిచి బయటికి రమ్మని రామచంద్రమూర్తి సందేశం పంపించారు. అంగదుడు హఠాత్తుగా ఎగిరి వెళ్లారు, రావణాసురుడి దగ్గర దిగారు, ఈ మాటలు చెప్పారు. వాడికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది, పట్టుకొని రాయి అంగదుడిని అన్నారు. చూడండి, ఒక్కసారే రామచంద్రమూర్తి రాయబారం పంపారు. వాడు ఎన్నో మార్లు గూఢచారుల్ని పంపించాడు, రాయబారం పంపారు. రాముడు ఎప్పుడూ అమర్యాదగా ప్రవర్తించలేదు. రావణాసురుడి యొక్క ప్రవర్తన చూడండి. చదువుకున్న మూర్ఖుడు రావణుడు, చదువుకుని అనుష్ఠానములో పెట్టుకున్న ధర్మాత్ముడు రాముడు. చదువు ఒక్కటి చదువుకోవడం ఎందుకు పనికి రాదు. చదువుకుని తెలుసుకున్న దాన్ని అనుష్ఠానంలో పెట్టుకున్న నాడు మాత్రమే మిమ్మల్ని రక్షిస్తుంది. ఆచరణ యందు లేని విద్య మిమ్మల్ని రక్షణ చెయ్యదు. అందుకే రామాయణం రెండింటినీ పోల్చి పక్క పక్కన సర్గలిస్తారు మహర్షి. ఈ మాట చెప్పి పట్టుకోమన్నారు, వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. వాళ్లతో సహా పైకి తీసుకుపోయాడు అంగదుడు. తీసుకుపోయి ఒక్కసారి ఒళ్ళు దులుపుకున్నాడు. ఆ రాక్షసులు కింద పడిపోయారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రావణాసురుని యొక్క అంతఃపుర ప్రాసాదాన్ని ఒక్క తన్ను తన్నెట్ట. తంతే ఏదో డబ్బా మూత ఊడిపోయినట్టు ఊడి కదిలిపోయింది. చూసి రావణాసురుడు ఖిన్నుడైపోయాట. ఏమిట్రా వచ్చిన రాయబారి కాలుతో తంతే ప్రాసాదం ఎగిరిపోతుంది, ఇంకా వీళ్ళ బలం ఎలా ఉంటుందని వాడికి కూడా గుండెల్లో బెంగ లేకపోలేదు.